అమ్మలగన్న అమ్మ, ముగురమ్మల మూలపుటమ్మగా పేరు పొందిన మాత ఆది పరాశక్తి. ఆ తల్లి ఈ విశ్వానికి శక్తినిచ్చిన అపర కరుణామయి. ఆ తల్లి తన అంశలలో భాగంగా అనేక రూపాలలో అవతరించి భక్తులను సదా కాపాడుతోంది. ఆ తల్లి రేణుకా ఎల్లమ్మగా కొలువుదీరిన మరో అపురూప క్షేత్రం Balkampet. ఈనాటి కార్యక్రమంలో ఆ దివ్యాలయ విశేషాలను తెలుసుకుందాం.
अम्बा शाम्भवि चन्द्रमौळिर
దుమ్ దుర్గా దుర్గతిహర దుర్గాచల నివాసిని, దుర్గా మార్గాను ఇశ్చార దుర్గా మార్గ నివాసిని అంటూ ఏ మాతను భక్తితో పిలిచి కొలుస్తామో ఆవిడే అమ్మలగన్న అమ్మ, ముగ్గురమ్మల మూలపుటమ్మ దుర్గామాత.
सावित्री नवयौवना शुभकरि साम्राज्यलक्ष्मी प्रदा चित्रूपे परदेवता
ఆదిపరాశక్తికి అసలు సిసలైన అంశగా ఆవిర్భవించిన ఆ తల్లి నవవిధ రూపాలలో నవదుర్గలుగా అవతరించింది.
श्रीराजराजेश्वरी।
ఆ తల్లి ఆర్తత్రాణ పారాయణిగా, కరుణామయిగా ముల్లోకాల్లోని సమస్త దేవతలచే పూజలందుకుంటోంది.
सन्धायिनी अम्बा मोहिनि देवता त्रिभुवनि आनन्द सन्धायिनी वाणी
దుష్టులను శిక్షించి శిష్టులను రక్షించడానికి అనేక అవతారాలను ధరించింది. మహిషాసురుణ్ణి వధించి మహిషాసురమర్దినిగా కొలువులందుకున్న జగన్మాత దుర్గాయై దుర్గతిహారియై కీర్తించబడుతోంది.
परदेवता भगवती श्रीराजराजेश्वरी। चित्रूपे परदेवता भगवती श्रीराजराजेश्वरी।
ఆ తల్లి రేణుక ఎల్లమ్మగా కొలువుదీరిన మరో అపురూప క్షేత్రం Balkampet. హైదరాబాద్ నగరంలో ఉన్న శక్తిమాత క్షేత్రాలలో ప్రసిద్ధమైనదిగా విరాజిల్లుతున్న ఈ దివ్యాలయం నిత్యం వేలాది మంది భక్తులతో రద్దీగా ఉంటుంది. ఓ అపురూపమైన ఆధ్యాత్మిక లోగిలిలో విరాజిల్లుతున్న ఈ దివ్య ఆలయం హైదరాబాద్ నగరంలోని అమీర్పేటకు అత్యంత సమీపంలో ఉంది.
लहरि వైరాజిత వీణాగాన వినోదమండితకర వీరాసనా సంస్థిత చిత్రూపే పర.
అశేష భక్త జనకోటిచే నిత్య నీరాజనాలు అందుకుంటోన్న Balkampet ఎల్లమ్మ దేవాలయానికి దాదాపు ఏడు వందల సంవత్సరాల చరిత్ర ఉన్నట్టు ఇక్కడి స్థల పురాణాల ద్వారా అవగతమవుతోంది. బల్కంపేటలోని రద్దీ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఈ ఆలయ ప్రశాంతత ఎక్కడా చెక్కు చెదరకపోవడం అమ్మవారి లీలా విశేషంగా చెబుతారు.
Balkampet రేణుకా ఎల్లమ్మ ఆలయాన్ని చేరుకోవడానికి హైదరాబాద్, సికింద్రాబాద్ నుంచి విరివిగా సిటీ బస్సుల సౌకర్యం ఉంది.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అత్యంత రద్దీ ప్రాంతంలో ఉన్నప్పటికీ ఈ ఆలయం ఆధ్యాత్మికతను ఎక్కడా చెక్కుచెదరనీయకుండా భక్తులు కొలిచే కొంగు బంగారంగా విరాజిల్లుతోంది.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
ముగురమ్మల మూలమైన పెద్దమ్మవు నీవేలే, భువనాలను పాలించే అమ్మవు నీవే కదా.
అమ్మా పరమేశ్వరి జననీ
Balkampet ప్రాంతాన్ని ఒకప్పుడు బెహలుఖాన్ గూడ అని పిలిచేవారు. ఆ కాలంలో రాజా శివరాజ్ బహదూర్ అనే సంస్థానాధీశుడి హయాంలో ఈ ప్రాంతం ఉండేది.
ఉదయ భాస్కర కిరణం నీ పదముల కొలువగా నీ ముంగిట నిలచెను అమ్మాయిక మేలుకు.
అయితే కాలక్రమంలో బెహలూఖాన్ గూడ కాస్త బల్కంపేటగా మారిపోయింది. ఈ కారణంగా ఈ ప్రాంతంలో వెలిసిన ఎల్లమ్మవారు Balkampet ఎల్లమ్మగా సుప్రసిద్ధురాలైంది.
నమోస్తుతే.
సుప్రభాత గీతికలు గంధర్వులు పలుకగా సప్తమహర్షులు నిన్నే పూజింపగ నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
మంత్రశాస్త్రంలో ప్రాధాన్యమైన దశమహావిద్యలతో రేణుకాంబ తల్లి ఆవిర్భవించినట్టు చరిత్రకారుల అంచనా.
సకల సురలు భక్తి మీర నిన్నే నీ పావన సన్నిధిలో కైమూర్చి నిలచిరి.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ.
ఇక్కడ అమ్మవారు కొలువై ఉండడానికి పురాణ గాథ ఒకటి ప్రచారంలో ఉంది. హైదరాబాద్ నగరమే పుట్టకముందు Balkampet అనే గ్రామంలో ఓ రైతు తన పొలంలో బావిని తవ్వుతూ ఉండగా అమ్మవారు వెలిసినట్లు స్థల పురాణం చెప్తోంది.
మూల విరాట్టు బావి లోపల ఉండటంతో భక్తజనం ఒడ్డున నిలబడే పూజలు చేసేవారు. కొంతకాలానికే రేణుకా ఎల్లమ్మ మహిమలు చుట్టుపక్కల ప్రాంతాలకు విస్తరించి ఆ ప్రాంతంలో ఓ చిన్న ఆలయాన్ని నిర్మించారు. అనంతరంతర కాలంలో అమ్మవారి లీలా విశేషాల ఫలితంగా ఈ ఆలయం దినదినాభివృద్ధి చెందుతూ నేడు ప్రస్తుతమున్న స్థితికి చేరుకుంది. గర్భాలయంలో శ్రీ రేణుకా ఎల్లమ్మ వారిని దర్శించుకున్న భక్తులు అలౌకికమైన ఆధ్యాత్మిక ఆనందానికి లోనవుతూ చేతులు జోడిస్తారు.
ऐगिरिनन्दिनि नन्दितमेदिनि विश्वविनोदिनि नन्दनुते गिरिवरविन्द्यशिरोधिनि वासिनि विष्णुविलासिनि जिष्णुनुते भगवति हेशिति कण्ठकुटुम्बिनि भूरि कुटुम्बिनि भूरि कृते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
పంతొమ్మిది వందల పంతొమ్మిదవ సంవత్సరంలో ఈ దేవాలయ నిర్మాణం జరిగింది. అప్పటి నుండి దినదినాభివృద్ధి చెందుతూ Balkampet ఎల్లమ్మ తల్లి ఆలయంగా గుర్తింపు తెచ్చుకుంది.
कल्मषमोषिणि घोषरते धनुजनिरोषिणि दितिसुतरोषिणि दुर्मदशोषिणि सिन्धुसुते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते। अयि जगदम्ब मदम्ब कदम्ब वनप्रियवासिनि हासरते
ఈ ఆలయానికి వచ్చిన భక్తులు శుచి శుభ్రతలను పాటిస్తూ ఆలయ ప్రవేశం చేస్తారు. అమ్మవారి ఆలయానికి ముందు అమ్మవారి మనోహర మూర్తి ఒకటి దర్శనమిస్తుంది. దానిని దర్శించుకున్న భక్తులకు ఆలయ ప్రాంగణం బయట పోతురాజు మూర్తి ఒకటి కానవస్తుంది. దానిని కూడా దర్శించుకున్న భక్తులు అనంతరం ఆలయ ప్రవేశం చేస్తారు.
अयि शतखण्ड विखण्डितरुण्ड वितुण्डित शुण्ड गजाधिपते रिपुगजगण्ड विदारण चण्ड
అల్లంత దూరం నుంచే ఆలయ రాజగోపురం దర్శనమిస్తుంది. ఈ గోపురానికి దక్షిణ భాగంలో తూర్పుముఖంగా మహాగణపతి దర్శనమిస్తాడు. లోపలికి వచ్చే భక్తుల్ని నిర్విఘ్నమస్తు అని ఆశీర్వదిస్తున్నట్టుగా కానవస్తాడు. విఘ్నేశ్వరుడి దర్శనం సకల విఘ్నాలను తొలగిస్తుందని నమ్ముతూ గణనాయకుడిని దర్శించుకుని భక్తితో భక్తులు చేతులు జోడిస్తారు. అనంతరం ప్రధానాలయ ప్రవేశం చేస్తారు.
निर्जर शक्तिभृते विचारधुरेण महाशिवदूतकृत प्रमथाधिपते दुरितदुरीह दुराशय दुर्मति दानवदूतकृतान्तमते।
ఓ అనిర్వచనీయమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే మహత్తర ఆలయమిది. ఆలయంలోకి ప్రవేశించిన భక్తులు అక్కడి పరిసరాలకు మైమర్చిపోతూ ఈ ఆలయ ప్రాంగణంలో ప్రాకారాలపై అమ్మవారి వివిధ చిత్రాలకు భక్తులను కనువిందు చేస్తాయి. వాటిని దర్శించుకున్న భక్తులు అనంతరం గర్భాలయంలో కొలువుదీరిన శ్రీ రేణుక ఎల్లమ్మవారి దివ్యమంగళ రూపాన్ని దర్శించుకుని భక్తితో చేతులు జోడిస్తారు.
दुन्दुभिनादमहोमुखरीकृततिग्मकरे जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
విశాలమైన ప్రదేశంలో ఆకర్షణీయమైన ముఖమంటపంలో భూమిలోపల వెలిసిన ఆలయం Balkampet ఎల్లమ్మ ఆలయం.
धूम्रविलोचन धूम्रशते समरविशोषित शोणित बीज समुद्भव शोणित बीजलते शिव शिव शुम्भ निशुम्भ महाहवतर्पित भूत पिशाचरते जय जय हे महिषासुरमर्दिनि
సర్వాభూషణ శోభితంగా కానవచ్చే ఆ తల్లి ఇక్కడ శయనమూర్తిగా కానవస్తుంది. అమ్మవారు ఆవిర్భవించిన ప్రదేశం నుంచి నిత్యం నీరు కారుతూ ఉంటుంది. ఈ కారణంగా ఇక్కడి అమ్మవారిని జలదుర్గా అని పిలుస్తుంటారు.
पिशङ्गपृषत्कनिषङ्गरसत्फटशृङ्गहतावटुके कृतचतुरङ्गबलक्षितिरङ्गघटत् बहुरङ्गरटत्पटुके
ఈ నీటిని స్వీకరించడం వలన వ్యాధుల బారి నుంచి ఉపశమనం లభిస్తుందని భక్తుల విశ్వాసం. గర్భాలయంలో కొలువుదీరిన రేణుక అమ్మవారి దర్శనం పూర్వజన్మల పుణ్యఫలంగా భావిస్తూ అమ్మవారికిచ్చిన కర్పూర హారతిని కళ్లకద్దుకొని తీర్థప్రసాదాలు స్వీకరిస్తారు. భక్తులు అనంతరం ఇక్కడున్న అఖండ దీపారాధన మందిరాన్ని దర్శించుకుంటారు. ఈ మందిరంలో అమ్మవారి పాదుకలు దర్శనమిస్తాయి.
धिमितध्वनि वीरमृदङ्गनिनादरते जय जय हे महिषासुरमर्दिनि रम्यकपर्दिनि शैलसुते।
ఈ ఆలయాన్ని సందర్శించవచ్చే మహిళా భక్తులు ఇక్కడ అమ్మవారి పాదుకలకు నిత్యం కుంకుమ అభిషేకాలు చేస్తుంటారు. అలాగే అమ్మవారి కోసం తీసుకువచ్చిన పూలు, గాజులు, రవికెలు, నిమ్మకాయలను కూడా ఇక్కడే సమర్పిస్తారు.
विश्वनुते भण भण भिञ्जिमि भिङ्कृतनूपुरसिञ्जितमोहितभूतपते नटित नटार्धनटी नटनायक नाटित नाट्य सुगानरते जय जय हे महिषासुरमर्।
శ్రీ రేణుకా ఎల్లమ్మ వారి ఆలయానికి క్షేత్ర పాలకురాలు పోచమ్మ. ఆ తల్లి ఇదే ఆలయ ప్రాంగణంలో మరోపక్క అలరారుతోంది. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఓంకారరూపిణి ఓంకారరూపిణి క్లీంకారవాసిని జగదేకమోహిని
అమ్మవారిని భక్తితో దర్శించుకున్న భక్తులు అనంతరం అమ్మవారికి దక్షిణ భాగంలో కొలువుదీరిన పోచమ్మ ఆలయానికి చేరుకుంటారు.
ప్రకృకారవాసిని జగదే
రేణుకమాత ఆలయానికి క్షేత్ర పాలకురాలుగా పోచమ్మ ఇక్కడ నీరాజనాలందుకుంటోంది. ఎల్లమ్మ తల్లికి భక్తులు తమ తమ కోరికల మేరకు బోనాలు సమర్పించడం అనాదిగా ఇక్కడి ఆచారంగా వస్తుంది.
సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాహదాహిని దహరాబ్జ గేహిని
భక్తులు అనంతరం ఇదే ఆలయ ప్రాంగణంలో కొలువుదీరిన ఇతర దేవతా మందిరాలను కూడా దర్శించుకుని కైమోడుపులర్పిస్తారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
సర్వార్థదేహిని సకలార్థవాహిని భక్తాహదాహిని దహరాబ్జగేహిని ఓంకారరూపిణి
దాదాపు రెండు దశాబ్దాల క్రితం హంపీ పీఠాధిపతి విరూపాక్షానంద స్వామి ఆలయ ఆవరణలో నాగదేవతలను ప్రతిష్ఠించారు. ఆనాటి నుంచి నేటి వరకు ఈ ప్రాంగణం నాగదోష, కాలసర్పదోష పూజలకు ప్రసిద్ధమైన వేదికగా అలరారుతోంది.
మృగరాజవాహన నటరాజు నంగన అర్ధేందు భూషణ అఖిలార్తి శోషణ మృగరాజవాహన నటరాజు
ఆది మంగళ గురువారాలు అమ్మవారికి అత్యంత ప్రీతికరమంటారు. ఆ కారణంగా ఆయా రోజుల్లో భక్తులు వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ప్రతి ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ తల్లి కళ్యాణోత్సవాన్ని అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఉత్సవాల్ని చూడడానికి దాదాపు ఐదు లక్షల మంది భక్తులు హాజరవుతారు.
అనురాగ శ్రీవల్లి ఓంకార రూపిణి క్లీంకారవాసిని జగదేక మోహిని ప్రకృతి స్వరూపిణి
అమ్మవారికి ఎంతో ఇష్టమైన వసంత నవరాత్రి ఉత్సవాలు, శరన్నవరాత్రి ఉత్సవాలు ప్రతి ఏటా ఘనంగా నిర్వహిస్తుంటారు. అంగరంగ వైభవంగా జరిగే ఈ వేడుకల్లో భక్తులు వేల సంఖ్యలో పాల్గొంటారు. అలాగే ఇక్కడ జరిగే బోనాల జాతరలో అమ్మవారికి బోనాలు, గండదీపాలు సమర్పించడం ఆనవాయితీగా వస్తుంది.
శుద్ధ సత్వమయి త్రయీ శుద్ధ సత్వమయి త్రయీ శుభదాయి మహామాయి దయామయీ.
ఆది, మంగళ, గురువారాలు అమ్మకు అత్యంత ప్రీతిపాత్రమని భక్తుల నమ్మకం. ఈ కారణంగా ఆ మూడు రోజుల్లో భక్తులు వేల సంఖ్యలో అమ్మవారిని దర్శించుకుంటారు. అలాగే ప్రతి ఏటా ఆషాఢమాసం మొదటి మంగళవారం ఎల్లమ్మ అత్యంత వైభవంగా నిర్వహిస్తారు. మూడు రోజుల పాటు జరిగే ఈ ఉత్సవాల్ని చూడటానికి దాదాపు ఐదు లక్షల మంది భక్తులు హాజరవుతారు. ఆ విశేషాలేంటో ఇప్పుడు చూద్దాం.
శుక్లవర్ణ
ఓ విశేషమైన ఆధ్యాత్మికానందాన్ని సొంతం చేసే ఈ ఆలయంలో ప్రతి శుక్రవారం అన్నదాన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేశారు. అమ్మవారి ఆలయానికి వచ్చిన వందలాది మంది భక్తులు భక్తి శ్రద్ధలతో అమ్మవారి అన్నదాన ప్రసాదాన్ని స్వీకరిస్తారు.
విజ్ఞాన ప్రదాయిని కమలజరసన వాసిని కమలజరసన వా
Balkampet భాగ్యనగరంలో వెలిసిన శ్రీ ఎల్లమ్మ పోచమ్మ దేవాలయం ఇది అతి ప్రాచీనమైన దేవాలయం. ఈ ఆలయం విశేష విశిష్టత ఏమనగా భూమికి ఆరు అడుగుల దిగువగా నైసర్గిక ఆకారంపై ఒక శిలాఫలకంపై భక్తులను ఆశీర్వదిస్తూ తూర్ముఖంగా చూస్తూ ఒక మంగళప్రదమైన కుంకుమభరణి చేతిలో పట్టుకున్నది. స్వయంభూగా వెలిసింది. ఇక్కడ నీళ్లు అమ్మవారి నాలుగు <coughs> ప్రక్కల నుండి నీళ్లు రావడం ఒక విశేషం. ఈ పవిత్ర జలం ఒక గుండంలో వెళ్ళి దాన్ని పంపు ద్వారా భక్తులకు సదుపాయంగా పంపిస్తున్నారు స్నానపానాదులు చేయడానికి.
తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే కాకుండా చుట్టుపక్కల ఉన్నటువంటి ఆంధ్ర నుంచి కానీ కర్ణాటక నుంచి కానీ ఎంతోమంది భక్తులు కళ్యాణానికి విచ్చేస్తారు. అప్పుడు దాదాపుగా కనీసం నాలుగైదు లక్షల మంది పై భక్తులు విచ్చేసి అమ్మవారిని దర్శించుకుంటారు. అమ్మవారు బావిలో వెలిసిన చరిత్ర. మరి అమ్మవారి బావిలో నుంచి దర్శ భక్తులు వచ్చి దర్శనం చేసుకుంటే ఆ యొక్క నీళ్లు పైన చల్లుకుంటే వారికి ఉన్నటువంటి ఏ ఎలాంటి రోగాలైనా కానీ మటుమాయమని చెప్పుకునే అంత విశిష్టత ఈ అమ్మవారికి ఉంది.
కోర్కెలు తీర్చే కొంగు బంగారం Balkampet ఎల్లమ్మ. ఆ తల్లి ఆలయాన్ని సందర్శిస్తే అష్టాదశ శక్తిపీఠాల్ని దర్శించుకున్నంత పుణ్యం కలుగుతుందని భక్తులు ప్రగాఢంగా నమ్ముతారు. సర్వే జనా సుఖినో భవంతు.
సత్వమయి త్రయీ శుభదాయి మహామాయి.
పిలిచిన వెంటనే పలికి వరాలు ప్రసాదించే కరుణామయి రేణుకా ఎల్లమ్మ. ఆ తల్లి కరుణా రసామృత ధార అందరి మీద వెల్లి విరియాలని కోరుకుందాం. మరో దేవాలయం కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం.